ఫ్రెండ్స్, ఇప్పటి వరకు శ్రీరామాయణాన్ని సొంత అలానే సమాజ దృష్టికోణంలో మాత్రమే చూశాము. లక్ష్మణుడి వంటి సోదరుడు గురించి, సీతాదేవి వంటి భార్య గురించి, హనుమంతుడి యొక్క భక్తి గురించి, రావణుడి యొక్క జ్ఞానం గురించి మనందరికీ తెలిసిందే. రామాయణంలో మనం విస్మరించబడిన పాత్ర ఏదైనా ఉంది అంటే అది లక్ష్మణుడి భార్య, జనకుని పుత్రిక, సీతాదేవి చెల్లి అయిన ఊర్మిళ. ఈమె పాత్రను రామాయణంలో ఎవ్వరు కూడా అంత పట్టించుకోరు. దక్షిణ భారతదేశంలోని రామాయణం ప్రకారం రాముడు వనవాసానికి వెళ్తున్నప్పుడు రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు అజ్ఞాతవాసం చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఊర్మిళ కూడా వారితో పాటు వస్తానని కోరుకుంది. అయితే లక్ష్మణుడు ఆమెని అయోధ్యలోనే ఉండమని ఆదేశించాడు. ఫ్రెండ్స్, ఊర్మిళాదేవి జనక మహారాజు యొక్క అత్యంత అందమైన కుమార్తె, దశరథ మహారాజు కోడలు, సీతాదేవి చెల్లెలు. ఆమె రాముడి తమ్ముడైన లక్ష్మణుడిని పెళ్లి చేసుకుంది. రాముడు అజ్ఞాతవాసానికి వెళ్తున్న సమయంలో ఊర్మిళాదేవి కూడా తన భర్త అయిన లక్ష్మణుడితో కలిసి వనవాసానికి వెళ్లాలనుకుంది. కానీ లక్ష్మణుడు ఆమెను తీసుకుని వెళ్ళడానికి నిరాకరించాడు. అయితే ఊర్మిళాదేవి లక్ష్మణుడిని చాలా బతిమలాడింది. ఆమె తన భర్తకు సేవ చేయాలని కోరుకుంది. భర్త బాధల్లోనూ సంతోషంలోనూ తనకు తోడుగా ఉండాలనుకుంది. కానీ లక్ష్మణుడు కర్తవ్యం కారణంగా ఊర్మిళాదేవిని అడవికి వెళ్లకుండా అడ్డుకున్నాడు. లక్ష్మణుడి మాటల ప్రకారం, నేను మా అన్న రాముడికి, వదిన సీతకు సేవ చేయబోతున్నాను. సేవలో ఎలాంటి లోపం కూడా ఉండకూడదనుకుంటున్నాను. ఇవి ఆయన మాటలు. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ విషయాల గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోబోతున్నాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. రాముడు, లక్ష్మణుడు, సీత ఏం చేశారు? ముగ్గురు అజ్ఞాతవాసానికి వెళ్ళినప్పుడు ఊర్మిళ 14 సంవత్సరాలు ఏం చేసింది అని ఈ వీడియోలో చూద్దాం. పురాణాల ప్రకారం శేషనాగు యొక్క అనేక అవతారాలు ప్రస్తావనలో వస్తాయి. వాటిలో రాముడు సోదరుడు లక్ష్మణుడు, అలానే శ్రీకృష్ణుడు సోదరుడు బలరాముడు ప్రధానమైన పాత్రలు. ఫ్రెండ్స్, రామాయణం ప్రకారం లక్ష్మణుడు దశరథ మహారాజు యొక్క మూడవ కుమారుడు. అతని తల్లి పేరు సుమిత్ర. లక్ష్మణుడికి రాముడే సర్వస్వం, తల్లిదండ్రులు, గురువు, సోదరుడు కూడా. శ్రీరాముడి పట్ల ఎవరైనా అవమానకరమైన మాటలను మాట్లాడినట్లయితే ఆయన సహించలేడు. నిజానికి రాముడి వనవాసం కంటే లక్ష్మణుడి వనవాసం గొప్పది. 14 ఏళ్లగా భార్యకు దూరంగా ఉంటూ రాముడికి సేవ చేయడమే తన జీవిత లక్ష్యం చేసుకున్నాడు లక్ష్మణుడు. వాల్మీకి రామాయణం ప్రకారం ఊర్మిళ జనకుని పుత్రిక, సీతకు చెల్లెలు. సీతా వివాహం సమయంలో దశరథుడు, సుమిత్రల కుమారుడైన లక్ష్మణుడితో వివాహం జరిగింది ఆమెకు.
లక్ష్మణుడు రాముడు సీతతో కలిసి అజ్ఞాతవాసానికి వెళ్లడం ప్రారంభించినప్పుడు అతని భార్య అయిన ఊర్మిళ కూడా అతనితో వెళ్లాలని పట్టుబట్టింది. అయితే అయోధ్య రాజ్యానికి అలానే వారి అమ్మానాన్నలకు తమ అవసరం చాలా ఉందని లక్ష్మణుడు ఆమెను వారితో రావడానికి తిరస్కరించాడు. ఊర్మిళకు అది చాలా కష్టమైన సమయం. ఆమె నవవధువు. ఆమె వైవాహిక జీవితం అప్పుడే ప్రారంభమైంది. లక్ష్మణుడు అజ్ఞాతవాసానికి వెళ్ళిన తరువాత ఊర్మిళ తండ్రి అయిన జనక మహారాజు అయోధ్యకు వచ్చి తన తల్లి, స్నేహితుల సహవాసంలో తన భర్త నుండి విడిపోయిన బాధను తగ్గించుకోవడానికి ఊర్మిళను తన పుట్టింటికి రమ్మని అభ్యర్థించాడు. కానీ ఊర్మిళ అయోధ్యలోనే ఉంటానని తన పుట్టింటికి వెళ్ళడానికి నిరాకరించింది. ఆమె ప్రకారం తన కుటుంబంతో కలిసి జీవించడం తన అత్యంత పెద్ద కర్తవ్యమని, దుఃఖ సమయాలలో వారిని విడిచిపెట్టకూడదని చెప్పింది. ఇది ఊర్మిళకు తన భర్త పట్ల ఉన్న అచంచలమైన భక్తి. లక్ష్మణుడు వెళ్ళిపోతున్నప్పుడు ఊర్మిళ ఈ అత్యంత కష్టమైన సమయంలో కూడా కన్నీళ్లు పెట్టుకోలేకపోయింది. ఎందుకంటే ఆమె భర్త లక్ష్మణుడు ఆమె నుండి కన్నీళ్లు రాకూడదని హామీ తీసుకున్నాడు. ఆమె దుఃఖంలో మునిగిపోతే ఆయన భరించలేడని చెప్పాడు. లక్ష్మణుడు వెళ్ళిన తరువాత ఆమె కుటుంబం యొక్క సంరక్షణలో మునిగిపోయింది. కానీ ఫ్రెండ్స్, లక్ష్మణుడు తన భార్య ఊర్మిళకు 14 సంవత్సరాలు దూరంగా ఉంటే ఈ కాలంలో ఊర్మిళ ఏం చేసిందనే ప్రశ్న మీకు కూడా వచ్చి ఉంటుంది. ఈ విషయంలో కొన్ని నమ్మకాల ఆధారంగా ఒక కథ చెప్పుకుంటూ ఉంటారు. ఈ కథ యొక్క వివరణ రామ్చరిత్ మానస్ మొదలైన వాటిల్లో కూడా లేదు. రావణుడు కొడుకు మేఘనాథుడు 14 ఏళ్లగా నిద్రపోని వ్యక్తి మాత్రమే అతన్ని ఓడించగలడని వరం పొంది ఉన్నాడు. అయినప్పటికీ లక్ష్మణుడు తన సోదరుడు శ్రీరాముడు వదిన సీత యొక్క రక్షణ సేవలో నిమగ్నమై ఉన్నాడు. అతను 14 సంవత్సరాలు నిద్రపోలేదు. ఈ కథ ప్రకారం ఊర్మిళ అతని స్థానంలో 14 సంవత్సరాలు పడుకొని నిద్రపోయింది. రావణ సంహారం తరువాత శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు అయోధ్యకు తిరిగి వచ్చారు. శ్రీరాముడి పట్టాభిషేకానికి సన్నాహాలు ప్రారంభించారు. ఆ సమయంలో లక్ష్మణుడు పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు లక్ష్మణుడు ఈ నవ్వుకు కారణం ఏంటి అని అడగగా, శ్రీరాముడి పట్టాభిషేకాన్ని చూడాలని జీవితాంతం ఈ క్షణం కోసమే ఎదురుచూశానని చెప్పాడు. అయితే ఇప్పుడు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు నిద్రాదేవికి ఇచ్చిన హామీని కూడా నెరవేర్చాల్సి ఉంటుంది. నిజానికి నిద్ర తనకు 14 ఏళ్ల పాటు ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి అతని స్థానంలో అతని భార్య ఊర్మిళ నిద్రపోతుందని చెప్పారు. లక్ష్మణుడు ఇప్పుడు నిద్రపోవాల్సి వస్తుందేమో అని నవ్వుకున్నాడు. రాముడి పట్టాభిషేకాన్ని చూడలేను అని బాధపడుతున్నాడు. ఊర్మిళ అతని స్థానంలో ఈ ఆచారాన్ని చూసేసింది. లక్ష్మణుడు ఊర్మిళకు అంగదుడు, చంద్రకేతు అనే ఇద్దరు కుమారులు, సోమదత్ అనే కుమార్తె జన్మించారు. అంగదుడు అంగద్ లేదా పూరిని, అలానే చంద్రకేతువుకు చంద్రకాంతపురిని స్థాపించాడు. ఊర్మిళకు తన భర్త పట్ల ఉన్న భక్తి బలం. మరో కథ ప్రకారం ఊర్మిళకు తన భర్త పట్ల ఉన్న భక్తి లక్ష్మణుడి విజయానికి ప్రధాన కారణమని భావిస్తారు. ఫ్రెండ్స్, మేఘనాథుడిని హతమార్చిన తరువాత అతని మృతదేహాన్ని శ్రీరాముడి యుద్ధ శిబిరంలో ఉంచారు. మేఘనాథుడి భార్య అయిన సులోచన మృతదేహాన్ని తీసుకువెళ్లేందుకు వచ్చింది. భర్త తలవంచడం చూసి సులోచన హృదయం ఎంతగానో కదిలింది. ఆమె ఏడవడం ప్రారంభించింది. ఏడుస్తూ పక్కన నిలబడి ఉన్న లక్ష్మణుడిని చూసి, సుమిత్రానందన, మేఘనాథుడిని నేనే చంపాను అని పొరపాటున కూడా గర్వపడకు. మేఘనాథుడిని నాశనం చేసే శక్తి ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. అయితే ఊర్మిళ నిద్రాదేవి ప్రభావంతో 14 సంవత్సరాలు నిద్రపోతే ఆమె తన అత్తగారికి అలానే ఇతర కుటుంబ సభ్యులకు సేవ చేస్తానని లక్ష్మణుడికి ఇచ్చిన వాగ్దానం ఎలా నెరవేర్చింది అన్న క్వశ్చన్ మీకు కూడా వచ్చే ఉంటుంది. దాని గురించి తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఈ విషయం ఏంటంటే, సీతాదేవి ఊర్మిళకు ఒక వరం ఇచ్చింది. ఆ వరం ప్రకారం ఊర్మిళ ఏకకాలంలో 3 పనులు చేయగలదు. ఈ విధంగా ఆమె తన వాగ్దానాన్ని నెరవేర్చుకుంది. లక్ష్మణుడు తన తల్లిదండ్రులకు సేవ చేయడానికి ఊర్మిళ అయోధ్యను విడిచిపెట్టకుండా ఉండడమే సముచితమని భావించాడు. వారు వనవాసానికి వెళ్ళినప్పుడు వారి తల్లిదండ్రులు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతారని బహుశా వారికి తెలుసనుకుంటా. అందుకే లక్ష్మణుడు ఈ క్లిష్ట సమయంలో తల్లిదండ్రులకు మద్దతుగా అలానే సానుభూతిని అందించడానికి తన భార్య అయిన ఊర్మిళను విడిచిపెట్టి వనవాసానికి వెళ్ళాడు. కొన్ని పౌరాణిక నమ్మకాల ప్రకారం లక్ష్మణుడు ఊర్మిళను ఆమె సున్నితమైన భుజాలపై భారీ బాధ్యతతో విడిచిపెట్టారని నమ్ముతారు. ఏ స్త్రీకైనా వివాహం అనేది ఆమె పరిపూర్ణతకు సంకేతం. వైవాహిక జీవితంలో ఆ అమూల్యమైన క్షణాలు, కొత్తగా పెళ్లైన వధువు తన భర్తతో గడిపే లేదా ఇష్టపడే జీవన స్రవంతి, బహుశా ఆ క్షణాలు ఊర్మిళ విధిలో లేకపోవచ్చు. ఈ ప్రపంచంలో ఏ వధువు కూడా తన భర్తకు కొంతకాలం దూరంగా ఉండలేదు. కానీ ఊర్మిళాదేవి తన భర్త నుండి విడివిడిగా ఒక్కటి కాదు, రెండు కాదు, 14 సంవత్సరాలు వేరుగా ఉంది. కొత్తగా పెళ్లైన స్త్రీకి ఇంతకంటే గొప్ప త్యాగం, అంకిత భావం ఏముంటుంది? అందుకే ఇన్ని త్యాగాలు, బాధలు పడిన ఊర్మిళాదేవి మాటలను రామాయణంలో ఒక నేపథ్యంలో కూడా చెప్పబడి ఉంది. ఊర్మిళ భరించినన్ని బాధలు ఈ రోజు ఏ స్త్రీ కూడా భరించలేదు. అందువల్ల ప్రస్తుత దృష్టికోణం నుండి చూసి ఊర్మిళ రామాయణం యొక్క అత్యంత సాటిలేని పవిత్రమైన భార్య, అలానే త్యాగానికి, అంకితభావానికి దేవత. నేటి తరానికి ఊర్మిళ వ్యక్తిత్వం అనేది అత్యంత గౌరవప్రదంగా అలానే పూజనీయంగా ఉండాలి. కాబట్టి ఫ్రెండ్స్, ఊర్మిళ త్యాగం గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.